ఓం నమ శివాయ. రానున్న మార్చ్ ఎనిమిదవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రపంచానికి మహా శివరాత్రి పర్వదినం. ఎంత అద్భుతమైనటువంటి దినం అంటే అది. అసలు మహా శివరాత్రి అంటే ఏంటి, ఆ రోజు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు SHIVARATRI ఎలా చేస్తారు, ఎలా వచ్చింది, ఆ రోజు ఎందుకు చేస్తున్నామని కూడా. భారతీయ హిందూ సంప్రదాయ పండుగల్లో తిథుల్లోనూ నక్షత్రాలను ముడిపడి ఉంటుంది కాబట్టి కొన్ని పండుగలు తిథులు మరియు కొన్ని పండుగలు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల బాగా గుర్తుపెట్టుకోవాలి, చాంద్రమానం ప్రకారము కృష్ణపక్షమిలోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మహా శివరాత్రి అంటారు. ఇది మంచి ఒక ఉపవాసాలకి వ్రతాలకి ముఖ్యమైనట్టుగా భావించవచ్చు. శివునిగా కొలుస్తారు అందరూ కూడా. సూర్యాస్తమ సమయమునకు ఆరు గడియలు ప్రదోషకాలం అంటారు. ఈ మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజున మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. ఇది ఎవరో నేనో ఎవరో చెప్పడం కాదు, ధర్మసింధువులో నిర్ణయించబడింది. ఇది శాస్త్ర గ్రంథాలు తెలుపుతున్నారు. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే SHIVARATRI జరుపుకోవాలి అని నిర్ణయం ఉంది. మరి సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే మొదటి పండుగ అండి ఈ యొక్క SHIVARATRI. అన్ని పండుగ పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. మహా శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతిస్వరూపుడైనటువంటి శివుడు లింగ రూపంలో దర్శనమించి పవిత్ర ఆ యొక్క పర్వదినంగా భావించవచ్చు. లింగోద్భవ సమయం అంటారు. SHIVARATRI రోజు పగలంతా ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే ఉపవసించడం, భగవంతునికి దగ్గరగా వారి నామస్మరణ చెప్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో గోవింద గోపాల అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, మనకిష్టమైనటువంటి నామంతో దేవుడి దగ్గరగా వసించడమే ఉపవాసం. ఉపవాసం అంటే నేను అన్నం తినను, అన్నం తినను, అన్నం తినను అని చెప్పి పాలు, పండ్లు, బాదం పళ్ళు అవన్నీ తాగడం కాదు. ఉపవాసం అంటే దైవనామస్మరణతో వసించడం, ఉపవసించడం అని అర్థం. ఆ ఉపవసించి రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో ఉండి మేలుకొని భక్తి శ్రద్ధలతో, బాగా వినండి, అభిషేకాదులు, పూజలు, రుద్రాభిషేకాలు, మహన్యాసాలు ఇవన్నీ కూడా చేసి చక్కగా స్వామివారికి పూజ చేస్తారు. అందుచే దాన్ని SHIVARATRI అంటారు. ఇది హిందువులకు ముఖ్యమైనటువంటి పండుగ అని కూడా చెప్పచ్చు. అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు మహా శివరాత్రి. హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుని శివుని ప్రసన్నం చేసుకుంటారు. మహా శివరాత్రి రోజు ముఖ్యంగా ఏమేమి పాటించాలి? ఉపవాసం ఉండొచ్చు, రాత్రి జాగరణ చేయొచ్చు, శివనామస్మరణతో అభిషేకాలు చేయొచ్చు. ఇలా చెప్పడం జరుగుతుంది. శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించినప్పుడు దీన్ని ఎందుకు, దీన్ని ఎలా చేశారు అని చెప్తే ఒక కథ కూడా దీనికి ప్రమాణం ఉందట. SHIVARATRI ఏ రోజు వచ్చిందని చెప్పి లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకానొక రోజు విష్ణు బ్రహ్మ విష్ణుల మధ్య మాట మాట పెరిగి వారి ఇరువులో నువ్వు గొప్పనా నేను గొప్పనా, నువ్వు గొప్పనా నేను గొప్పనా అని తెలుసుకోవాలనే విషయంలో బాగా గొడవ పడిపోతారు. ఇద్దరు ఎవరు తగ్గేటట్టుగా లేరు. ఇవన్నీ చూస్తున్నటువంటి శివుడు వారికి తన శక్తిని చూపించడానికి మాఘమాస చతుర్దశి తిథి రోజు ఇద్దరికి మధ్య, వారి ఇరువురికి మధ్య జ్యోతిర్లింగ రూపంలో దాల్చాడు. బ్రహ్మ విష్ణువు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకొని రమ్మని చెప్పి పంపిస్తాడు. విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్నటువంటి శివలింగం అడుగు భాగానికి వెళ్తూ, మరోవైపు బ్రహ్మ తన హంస భాగానికి పైకి వెళ్తూ ఉన్నారన్నమాట. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా లింగం యొక్క అడుగు భాగం కనబడట్లేదు, లింగం యొక్క పై భాగం కనబడట్లేదు. మళ్ళీ వెతికి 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 బాగా అలిసిపోయి మళ్ళీ శివుడి దగ్గరికి వస్తారు. మేము నీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాం, నమశివాయ, ఓం నమో నారాయణ వెంకటేశ అని చెప్పి వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు అంచి అడుగుతుంటే శివుడు చిరునవ్వు నవ్వి మీలో ఎవరు గొప్ప అని పోటీతో వాదోపాదంతో ఉన్నదాన్ని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారం అవతరించవచ్చింది, వారికి నిజ రూపాన్ని వివరించి చెప్పారు. అప్పుడు బ్రహ్మ విష్ణు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే మహా శివరాత్రి పర్వదినం. ఇది పురాణ కథ అన్నమాట. శివరాత్రి నాడు చేయాలి, ఏమేమి చేయాలి అని చెప్పి శాస్త్ర విధులు ఏమున్నాయంటే, మహా శివరాత్రి రోజు బ్రాహ్మ్య ముహూర్తంలో నిద్రలేవాలి. ఇల్లంతా శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి పూజాగది శుభ్రం చేసుకొని గుమ్మాలకు తోరణాలన్నీ కట్టి పూజాగదిలో ముగ్గు వేసుకొని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివుడికి శుద్ధ జలంతో, గంగా జలంతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ రకాల అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవాలి. బిల్వ దళాలు, బిల్వపత్రాలు, తుమ్మిగ పూలు, గోగు పూలు, తెల్లని పచ్చని పూలు, శివనామాలతో, శివ సహస్రనామాలతో, లింగాష్టంతో అన్నిట్లోనూ స్వామివారిని చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేస్తే పూజకు ఉత్తమ ఫలితమైన వస్తుంది. పంచాక్షరి మంత్రం, ఓం నమశివాయ పంచాక్షరి మంత్రం చెప్తుండొచ్చు. ఇంకేమేం పెట్టచ్చు అంటే తాంబూలం, చిలకడ దుంప, అరటిపండు, జామ పండు, ఖర్జూర పండు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. నిష్ఠతో శివాష్టోత్తరం పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ప్రాతకాలం నుండి పూజలు చేసుకుంటూ దైవనామస్మరణతో ఉండండి. మననం చేసిన వారికి కాపాడేది మంత్రం అంటారు కాబట్టి పరమేశ్వరుని మనసులో నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఆ స్వామివారితో మమేకమై కనెక్ట్ అవ్వడం, ఆ శివుని యొక్క రూపంలో కనెక్ట్ అవ్వడం. శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో గనక శివుని అభిషేకించి ఆరాధిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లు ఓం నమఃశివాయ అని చేయండి. బ్రహ్మమురారిసురార్చిత లింగం ఆయనకు పోయండి, చక్కగా ఆనందపడతాడు. భక్తి ప్రధానం, దీనికి భక్తి మాత్రమే ప్రధానం, ద్రవ్యం కాదు ప్రధానం. చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలతో శివపురాణం మొదలుకొని పెట్టుకొని చదువుకునే విశేష ఫలితాలు. అందుకని శివరాత్రి రోజు సినిమాలు చూసుకుంటే, అర్ధరాత్రి సినిమాలు చూసుకొని కూడా నేను జాగరణ చేస్తాను అంటే అది శివరాత్రి కాదు.
మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు కాబట్టి తల్లి బిడ్డలు ఏ విధంగా రక్షించుకుంటాడో శివుడు తన భక్తులు కూడా అదే విధంగా రక్షించుకుంటాడు. ఎవరు భక్తితో పూజిస్తారు రక్షించుకోడు. ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నము కూరగాయలు వండి దేవునికి సమర్పించి పేదవాళ్ళకి దానం చేయాలట. ఫస్ట్ పశుపక్షాదులకి దానం చేయాలట. ఎందుకంటే వారికి దానం చేస్తుంటే ఆ భగవంతుడే భిక్షాటన చేస్తుంటారు కదా, ఆ భిక్షాటన రూపంలో మన యొక్క భిక్షను స్వీకరిస్తారట స్వామివారు. తదనంతరం మనం స్వామివారికి సమర్పించినటువంటి ఆ యొక్క శేషాన్ని మనం ఆరగించాలట. గోమాతకు ప్రదక్షిణం చేసి మరి పూజ చేయాలట. ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్షను విరమించాలి అని ఎంతో పుణ్యప్రదం అనమాట ఈ యొక్క SHIVARATRI. భగవంతుని అనుగ్రహం వల్ల మనకు కలిగిన దానిలో మనకున్న సంపదలో ఇతరులకు పంచిపెట్టిన తర్వాత మనం స్వీకరించాలి. సాక్షాత్ పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దాన రూపంలో వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క ఆ దారిద్ర్యాన్ని తీసుకొని ఐశ్వర్యాన్ని తిరిగి వారికి అనుగ్రహ రూపంలో అందిస్తున్నారట. ముఖ్యంగా మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయాల్లో ఏ రోజు మహాశివరాత్రి పర్వదినం వేడుకలు చేస్తారో ఆ రోజే ఆయా ప్రాంతాల్లో ఆధార ప్రకారంగా SHIVARATRI జరుపుకుంటారనేది ఉత్తమం. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, దేవాలయంలో చేసుకోండి, మిత్రులందరూ కలిసి చేయండి. మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు అందరూ కలిసి చేయండి, కానీ చెయ్యండి, అద్భుతంగా చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి పులకించిపోండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటే ఆ శివుడు భోళాశంకరుడు, భక్తవశంకరుడు ఎంత అద్భుతమనంటే ఆయన్ని ప్రార్థిస్తే ఓం నమ శివాయ అని పిలిస్తే చాలట, సర్వాన్ని ఇచ్చేస్తాడ. ఆయన ఎంత గొప్పవాడు. నీలకంఠరా దేవా మముగానవా రావా, ఎంత అద్భుతం నీలకంఠుడు. ఆయన ప్రార్థన చేస్తే చాలట, సర్వం అనుగ్రహం ఇచ్చేస్తాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఆయన ప్రార్థన చేయండి చాలు. చంద్రశేఖరుడు ఆయన, నటరాజుడు, కైలాసనాథుడు, భోళాశంకరుడు. ఆయన్ని ప్రార్థన చేస్తే మన జీవితం అంతా కూడా ధన్యం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మా ఓం నమ శివాయ. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.